అంటే నిన్న చేసినటువంటి స్టేట్మెంట్లలో ఆ, రేవంత్ రెడ్డి ఎక్కడ వెళ్తారో తెలుసు, మాకు అన్నీ తెలుసు, నేను అదే స్కూలు, కాంగ్రెస్ స్కూల్, నేను అక్కడ నుంచి అనేటువంటి కొన్ని స్టేట్మెంట్ చేశారు. మీ దృష్టికి వచ్చింది. ఇప్పుడు మాట్లాడడానికి కూడా లేదు కొన్ని వర్డ్స్ అట్లాంటివి. ఏం చెప్తారు వాటి గురించి?
ఇప్పుడు ఆయన అదే స్కూల్ అంటుండు కదా, నాది కూడా ఆయనది కూడా ఒకటే స్కూల్. ఇద్దరం ఒకటే దగ్గర సెయింట్ జాన్స్లో క్రికెట్ కోచింగ్ చేసినాం. ఇద్దరం ఒకటే నెట్స్లో ప్రాక్టీస్ చేసిన వాళ్ళం ఇద్దరం. ఆయన కోచ్, నా కోచ్, కామన్ కోచ్, ఒకటే కోచ్, ఒకటే స్కూల్. మళ్ళీ నీ ఆ స్కూల్లో ఉన్నప్పుడు నువ్వు రంజీ ట్రోఫీ ఆడినప్పుడు నీ మీద మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు వచ్చినాయి, మళ్ళీ మాకు తెలియదా? అంతెందుకు, ఐపీఎల్ కన్నా ముందు ఐసీఎల్ ట్రోఫీ వచ్చింది. ఐసీఎల్ ట్రోఫీలో నువ్వు పాకిస్తానీలతోటి కలిసి మ్యాచ్ ఫిక్సింగ్ చేసిన ఆరోపణలు కూడా నీ మీద ఉన్నాయి. ఇలాంటి ఆరోపణలు కూడా మీ నీ మీద ఉన్నాయి. మళ్ళీ సమయం సందర్భం ఉంది, తప్పకుండా మేము అవి కూడా రుజువు చేస్తాము. ఈరోజు ఇంకో విషయం చెప్తున్నా, మా ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజలు ఎన్నుకున్నారు. ప్రజల ప్రజలకు మేమేమైనా స్కీమ్స్ అందయట్లేదు ఏంటంటే దాని గురించి ప్రశ్నించి దాని గురించి బరాబర్ జవాబు చేస్తాం. నువ్వు ఏదో మీడియా హై పబ్లిసిటీ గురించి చూస్తే కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ప్రజలు కూడా ఎక్కడ కూడా నిన్ను యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో లేరు. తప్పకుండా తీవ్రమైన పరిస్థితులు ఎదుర్కొంటావు భవిష్యత్తు.